వర్షాల ప్రభావంతో ఏజెన్సీ జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. భారీ వర్షాలతో ప్రాజెక్టులు, చెరువులు నిండుకుండలా మారాయి. భూపాలపల్లి, ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రజలకు అందుబాటులో ఉండేందుకు టోల్ ఫ్రీ నంబర్స్ ఏర్పాటు చేశారు. అలాగే గోదావరి వరదలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇక సమ్మక్క బ్యారేజ్ కు నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా యాభై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. అలాగే జయశంకర్ భూపాలపల్లిలోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ మొత్తం గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. కాళేశ్వరం పుష్కర్ ఘాట్ వద్ద ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు మీటర్ల వద్ద గోదావరి ప్రవహిస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ సునీత, మొత్తానికైతే నాలుగు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువులు, వాగులు, వంకలు, సరస్సులు అన్ని కూడా నిండు కుండలా మారడమే కాకుండా మచ్చర్లు దునకడంతో అయితే జలకలను సంతరించుకున్నాయి. మరోవైపు అటు గోదావరి కూడా ఉగ్ర రూపం దాల్చింది. అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తో పాటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు అటు కాళేశ్వరం బ్యారేజ్ నుంచి మొదలుకుంటే ఇటు ముల్లకట్ట బ్రిడ్జ్ వరకు కూడా పెద్ద ఎత్తున ఆ నీటి ప్రవాహం రావడంతో అయితే ఇప్పటికే మూడు లక్షలకు పైగా క్యూసెక్ల వాటర్ చేరడంతో అయితే మేడిగడ్డ బ్యారేజ్ తో సహా ఇటు మల్లకట్ట వద్ద కూడా ఎనిమిది అడుగుల పై పేరుగా వాటర్ ప్రవహిస్తుండడంతో అయితే ఈ యొక్క గోదావరి ఉగ్ర రూపం దాల్చింది. మరోవైపు ఇటు ఆ అనేక చోట్ల భారీ వృక్షాలు నేల రాలడంతో అయితే కొంత రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతుంది. ఇటు ముఖ్యంగా పాలెము బ్రిడ్జి వద్ద కూడా పాలెము ప్రాజెక్ట్ లో కూడా ఆ పాలెం ప్రాజెక్టు కూడా నిండు కుండలా మారింది. అక్కడికి కూడా ఆ ఓవర్ ఫ్లో వాటర్ పెరగడంతో అయితే పైనుంచి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే ఫ్లోను ఎప్పటికప్పుడు ఆ గేట్లు ఎత్తేసి కిందికి దిగువకు విడుస్తున్న పరిస్థితి ఉంది సునీత. మరోవైపు ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా ఆ సింగరేణిలో కూడా నాలుగు రోజులుగా బొగ్గు నిల్వలు ఆ ఉత్పత్తి మొత్తం నిలిపివేశారు. ఎందుకంటే ఓపెన్ కాస్ట్ లోకి నీరు నిలవడంతో అయితే ఆ పనులకు అంతరాయం కలగడంతో అయితే బొగ్గు ఉత్పత్తి కూడా అంతరాయం కలిగి అక్కడ పనులు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. దీంతో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అత్యధిక వర్షపాతాలు కూడా నమోదవుతున్న పరిస్థితి ఉంది సునీత.
ఇప్పుడు ప్రశాంత్, మరోపక్క ముంపు ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏంటి? పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేస్తారా?
ఎస్, ఇప్పటికే ఆ భారీ వర్షాల నేపథ్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్, అదేవిధంగా ములుగు జిల్లా కలెక్టర్ ఇద్దరు కూడా ముంపు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఇటు పోలీసు, రెవెన్యూ, గ్రామ పంచాయతీ సిబ్బందితోటి ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడైతే ముంపు ప్రాంతాల అవసరాలు ఉన్నాయో ఆ ప్రజలను అవసరం మేరకు తరలించడానికి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేశారు. హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇచ్చారు. ప్రస్తుతానికైతే ములుగు జిల్లా కేంద్రంలో, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కూడా రెండు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి అయితే ప్రజలను తరలించేంత ఇబ్బందులు లేకున్నప్పటికీ కూడా కాలనీలకు వాటర్ చేరి రాకపోకలకు అంతరాయం కలిగింది. అయితే ఇళ్లల్లోకి నీళ్లు రాకపోవడంతో అయితే కొంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఆ అవసరం ఉంటే కూడా వాళ్ళకు కూడా పునరావాస కేంద్రాలను తరలించడానికి కూడా ప్రత్యేకంగా ఇటు డిఆర్ఎఫ్ బృందాలతోటి ఇటు పోలీసు రెవెన్యూ సారథ్యంలో ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఇటు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్లు ఇద్దరు కూడా భూపాలపల్లి, ములుగు జిల్లా కలెక్టర్లకు నిన్న ఏదైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ శాంతికుమార్ గారి సూచనల మేరకు కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి హెల్ప్ లైన్ నెంబర్లతో పాటు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు.
ఎస్ ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు వరద పోటెత్తుతున్న సందర్భంలో మరోపక్క అటు భక్తులు గంగమ్మ తల్లికి పూజలు చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఈ రకంగా పూజలు చేస్తున్నారు, అక్కడ పూజలు చేస్తున్న చోట చర్యలు ఏ రకంగా ఉన్నాయి?
ఎస్ అంటే ఉమ్మడి వరంగల్ అంటేనే అప్పటి కాకతీయులు ఏలినటువంటి గడ్డ కాబట్టి ఇక్కడ కాకతీయుల కాలం నుంచి ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులు, జీవనదిగా చెప్పే గోదావరి నది రెండు కూడా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రవహిస్తుంటుంది సునీత. దీంతో అయితే ఆ గంగమ్మ తల్లికి ఉగ్ర రూపం దాల్చడంతో అయితే శాంతి పూజలతో పాటు అటు ముల్లకట్ట బ్రిడ్జి వద్ద కావచ్చు, ఇటు వరంగల్ నగర నడిబొడ్డున ఉన్న భద్రకాళి ఆ అమ్మవారి దేవస్థానంలో ఉన్నటువంటి భద్రకాళి చెరువు కూడా మత్తడి పడింది. అటు వడ్డపల్లి చెరువు, ఇటు ప్రధాన కాకతీయుల కాలంలో తవ్వించినటువంటి చెరువులతో పాటు ఇటు గోదావరి నది కూడా ఉగ్రరూపం దాల్చడంతో అయితే గంగమ్మ తల్లికి అక్కడక్కడి స్థానిక ప్రజలు, అటు ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులు వాళ్ళ యొక్క సాంప్రదాయాల ప్రకారం అమ్మవారికి అయితే ఆ పూజలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ భద్రాచలం వద్ద ఓవర్ ఫ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ వెనక సైడు ఏదైతే ముళ్ళకట్ట ఏటూరు నాగారము, అటు వెనక సైడ్ ఉన్న కాళేశ్వరము, త్రివేణి సంగమం వద్ద ఎలాంటి ఆపద సంభవించకుండా అమ్మవారికి ఆ అనాదిగా ఆ పూజలు చేయడం అయితే ఆనవాయితీగా వస్తుంటుంది సునీత. దీంతో అయితే అమ్మవారికి శాంతి పూజలు అయితే గోదావరి నది తీర ప్రాంతాల్లోనైతే కొనసాగుతున్నాయి.